భారతదేశంలో సరికొత్త అధ్యాయానికి నాంది పలుకుతుందని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. ఆపరేషన్ సింధూర్లో డ్రోన్లు ఎంతో శక్తివంతంగా పనిచేసి సత్తా చాటాయని, అలాంటి డ్రోన్ల తయారీకి ఓర్వకల్లు వేదిక కాబోతోందన్నారు. ఓర్వకల్లు కొప్పర్తి ఇండస్ట్రియల్ కారిడార్ అభివృద్ధి ద్వారా రాయలసీమ ప్రాంతం పెట్టుబడులకు స్వర్గధామం అవుతుందని గుర్తు చేశారు. మరి ఈ కర్నూలు డ్రోన్ హబ్ కరువు ప్రాంతంగా పిలిచే రాయలసీమ స్థితిగతుల్ని మార్చగలదా? రాయలసీమ అంటేనే కరువు ప్రాంతం అంటారు. ఎందుకంటే ఇక్కడ వర్షాలు తక్కువ కాబట్టి. ఈ కరువు ఇక్కడి ప్రజల జీవితాలను చాలా ప్రభావితం చేస్తోంది. అందుకే ఇక్కడి ప్రజలు వివిధ ప్రాంతాలకు ఎక్కువగా వలస వెళ్తూ ఉంటారు. ఇలాంటి కరువు ప్రాంతంలో ఓర్వకల్లు డ్రోన్ సిటీ పనుల్ని ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు. ఇది దేశంలోని మొట్టమొదటి అతిపెద్ద డ్రోన్ హబ్ గా నిలుస్తుంది. ఈ డ్రోన్ హబ్ కేవలం రాయలసీమ ప్రాంతానికి మాత్రమే కాదు, దేశానికే తలమానికంగా నిలవనుందని, దేశ భద్రతలోనూ కీలకం కానుందని డ్రోన్ రంగంలోని నిపుణులు చెబుతున్నారు. కర్నూలు జిల్లాలోని ఓర్వకల్ ఇండస్ట్రియల్ పార్క్లో 300 ఎకరాల్లో ఈ డ్రోన్ హబ్ ఏర్పాటు కానుంది. కర్నూలు ఎయిర్పోర్ట్, ఫ్లై జోన్ ఉండడం, ఈ ప్రాంతం నేషనల్ హైవేలకు అనుకూలంగా ఉండడం, హైదరాబాద్, బెంగళూరు వంటి ప్రధాన నగరాలకు దగ్గరగా ఉండడం వల్ల డ్రోన్ హబ్ ఏర్పాటుకు ఈ ఏరియాను ఎంచుకున్నారు. ప్రస్తుతం మన దేశంలో అనేక ప్రాంతాల్లో డ్రోన్లను తయారు చేస్తున్నారు. కానీ ఈ కర్నూలు డ్రోన్ హబ్ వాటన్నింటికంటే చాలా స్పెషల్. ఎందుకంటే ఇక్కడ డ్రోన్లను తయారు చేయడం మాత్రమే కాదు, వాటికి సంబంధించిన అన్ని పనులు చేస్తారు. తయారు చేసిన డ్రోన్లను అన్ని విధాలా పరీక్షించే సదుపాయాలు కల్పిస్తారు. అందుకోసం ప్రపంచంలోనే అతిపెద్ద కామన్ డ్రోన్ టెస్టింగ్ ఫెసిలిటీని ఇక్కడ ఏర్పాటు చేయనున్నారు. ఇక్కడే తయారు చేసిన డ్రోన్ల నాణ్యతను పరీక్షిస్తారు. నెక్స్ట్ జెన్ డ్రోన్ల తయారీ కోసం R&D కేంద్రాలను కూడా ఈ డ్రోన్ హబ్లోనే ఏర్పాటు చేస్తారు. డ్రోన్ల మెయింటెనెన్స్, రిపేర్, ఓవర్హాల్ స్టేషన్స్, డ్రోన్లకు అవసరమైన సర్టిఫికేషన్ ఫెసిలిటీస్ అన్నీ ఈ డ్రోన్ హబ్లోనే ఉంటాయి. అండర్ వన్ అంబ్రెల్లా అని అంటారు కదా, అలాగే డ్రోన్లకు సంబంధించిన అన్ని కార్యకలాపాలు ఈ డ్రోన్ హబ్లోనే జరుగుతాయి. ఇక్కడ డ్రోన్లను తయారు చేయడమే కాకుండా వాటిని ఆపరేట్ చేసే డ్రోన్ పైలట్లు, టెక్నీషియన్లు, ఇంజనీర్లను తయారు చేయడానికి ట్రైనింగ్ అకాడమీలను కూడా ఇక్కడే ఏర్పాటు చేసే అవకాశం ఉంది. అంటే కర్నూలు డ్రోన్ హబ్ ద్వారా యువతకు ఉపాధి అవకాశాలు లభించే అవకాశం ఉంది. అలాగే ఈ డ్రోన్ హబ్ ద్వారా భారీగా పెట్టుబడుల్ని ఆకర్షించేందుకు వీలవుతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసిన డ్రోన్ పాలసీ ద్వారా సుమారు 1000 కోట్లకు పైగా పెట్టుబడుల్ని ఆకర్షించాలని లక్ష్యంగా పెట్టుకుంది. రానున్న 5 ఏళ్లలో దాదాపు 3000 కోట్ల రాబడి వస్తుందని అంచనా వేస్తున్నారు. ఇప్పటికే గరుడ ఏరోస్పేస్ 100 కోట్ల పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వచ్చింది. డ్రోన్ యాజ్ ఏ సర్వీస్ అందించే అనేక దేశ విదేశీ కంపెనీలను ఆకర్షించేందుకు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ప్రోత్సాహకాలు ప్రకటిస్తోంది. దాంతో డ్రోన్ హబ్ ద్వారా భారీగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భావిస్తోంది. 2030 నాటికి ప్రపంచంలోని డ్రోన్ టెక్నాలజీ తయారీలో భారతదేశాన్ని అగ్రగామిగా నిలపాలని కేంద్ర ప్రభుత్వం టార్గెట్గా పెట్టుకుంది. ఇప్పుడు కర్నూలులో ఏర్పాటు చేయనున్న డ్రోన్ హబ్ ఆ లక్ష్యాన్ని చేరుకోవడంలో సహాయపడుతుంది. ఎందుకంటే ఈ డ్రోన్ హబ్ అందుబాటులోకి వస్తే డ్రోన్లను దిగుమతి చేసుకోవడంపై ఆధారపడకుండా మన దేశం ఈ రంగంలో స్వావలంబన సాధిస్తుంది. దీంతో పాటు దేశీయంగా రక్షణ రంగంలోనూ వ్యవసాయం, మౌలిక సదుపాయాలు, విపత్తుల నిర్వహణ, మ్యాపింగ్ వంటి అంశాల్లో అత్యాధునిక డ్రోన్ టెక్నాలజీని వాడే ఛాన్స్ ఉంటుంది. ఈ డ్రోన్ సిటీ వల్ల పెట్టుబడులు, ఎగుమతులు పెరుగుతాయి కాబట్టి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ బలోపేతమవుతుంది. వ్యవసాయ రంగంలో డ్రోన్ల ద్వారా పురుగుల మందు పిచికారీ, పంటల పర్యవేక్షణ వంటివి చేయొచ్చు. స్థానిక యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు లభిస్తాయి. శాంతి భద్రతల పరిరక్షణకు, విపత్తు నిర్వహణలకు డ్రోన్లను వాడితే ప్రభుత్వ పాలనా సామర్థ్యం కూడా మరింత మెరుగవుతుంది.